ఎన్నికల వేళ టీడీపీలో వర్గ విభేదాలు పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారాయి. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు, ఎమ్మిగనూరుల్లో గొడవలు తారాస్థాయికి చేరాయి. నందమూరి బాలకృష్ణ రోడ్ షోలో అవి కాస్త రచ్చకెక్కాయి.
నంద్యాల పార్లమెంటు నందికొట్కూరులో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి మధ్య పొసగడం లేదు. నందికొట్కూరులో బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాధికార యాత్ర షో జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి శబరి డుమ్మా కొట్టారు. రోడ్ షోని అన్ని తానై శివానందరెడ్డి, గౌరు వెంకటరెడ్డి చూసుకున్నారు. భారీ జన సమీకరణ చేశారు. పట్నంలో భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీల్లో ఎంపీ అభ్యర్థి శబరి ఫోటో కానీ పేరు కానీ ఎక్కడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. కనీసం శబరికి ఆహ్వానం కూడా లేదని ఆమె వర్గీయులు ఆరోపిస్తున్నారు. దీనిపై జయసూర్య వర్గం రియాక్ట్ అయింది. శబరి ఎంపీ అభ్యర్థి కాబట్టి ఆమె ముందుండి అన్నిటినీ చూడాలని, అలాంటిది తమపైనే నిందలు వేయడం కరెక్ట్ కాదని వెంకటరెడ్డి, శివానందరెడ్డి వర్గాలు ఆరోపిస్తున్నాయి. బాలకృష్ణ లాంటి ముఖ్యమైన నేతల పర్యటనలో కూడా ఇద్దరు అభ్యర్థులు కలవడం లేదంటే ఆ పార్టీ విభేదాలు ఎంతగా రోడ్డున పడ్డాయో అర్థం చేసుకోవచ్చు. రానున్న ఎన్నికల్లో ఒకరికి మరొకరు వెన్నుపోటు పొడుచుకునే అవకాశం లేకపోలేదని పార్టీ పరిశీలకులు భావిస్తున్నారు. ఆర్థిక వనరులు సమకూర్చుకోవడంలో కూడా ఎన్నికల సందర్భంలో ఇద్దరి మధ్య విభేదాలు భగ్గుమనే అవకాశం ఉందని భావిస్తున్నారు. రానున్న రోజుల్లో అవి ఎంతవరకు దారితీస్తాయోననే చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. దీంతో నంద్యాల టీడీపీలో జరుగుతున్న వర్గ విభేదాల్ని చూసి పార్టీ క్యాడర్ తలలు పట్టుకుంటోంది. నంద్యాల పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి శబరి, నందికొట్కూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయసూర్యకు మధ్య గొడవలు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. జయసూర్య టీడీపీ నేత, మాజీ పోలీస్ ఆఫీసర్ మండ్ర శివానందరెడ్డికి అనుచరుడు. గత ఎన్నికల్లో నంద్యాల పార్లమెంటు నుంచి శివానందరెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. నందికొట్కూరు టీడీపీ ఇన్ఛార్జిగా గౌరు వెంకటరెడ్డి ఉన్నారు. జయసూర్యకు టికెట్ ఇప్పించడంలో ఆయన్ను గెలిపించే బాధ్యతను గౌరవ వెంకటరెడ్డి శివానందరెడ్డి తీసుకున్నారు. శివానందరెడ్డిని దెబ్బతీసేందుకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గౌరు వెంకటరెడ్డి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఏకమయ్యారు. శబరి తన సొంత నియోజకవర్గమైన నందికొట్కూరులో తన మనిషి అభ్యర్థిగా ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జయసూర్యని మార్చే అవకాశం లేదని పార్టీ పరిశీలకులు భావిస్తున్నారు. బాలకృష్ణ మాత్రం తన రోడ్ షో ప్రసంగంలో చివర్లో ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ముంచారు. మరోవైపు ఎమ్మిగనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ జయనాగేశ్వర్ రెడ్డి కూటమి నేతలు గుర్రుగా ఉన్నారు. మొన్నటి చంద్రబాబు, ఇవాల్టి బాలకృష్ణ సభలకి జనసేన, బీజేపీ నేతల్ని కలుపుకొని వెళ్లకపోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో బీజేపీ ఇన్ఛార్జ్ జనసేన నేత ఇంటికి వెళ్లి స్వయంగా ఆహ్వానించారు. అయితే బాలకృష్ణ రోడ్ షోకి వీళ్లు వస్తారా లేదా అనేది చూడాలి.